మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు మంత్రివర్గం ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఉన్న రాషన్ లబ్ధిదారులు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మంది ఇప్పుడు మేము రాషన్ లబ్ధిదారుల సంఖ్య కూడా పెంచి మూడు కోట్ల పది లక్షల మందికి రాషన్ ఇవ్వబోతున్నాము ఆ రాషన్ కింద ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ ఎప్పుడు జరగని విధంగా మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి లబ్ధిదారుకి ఆరు కిలోల మంచి క్వాలిటీ తినే తినడానికి మంచి రుచికరంగా ఉన్న సన్న బియ్యం ఇస్తున్నాము ఆ సన్న బియ్యం మరి వెంకట ఇంట్లో మరి ఎట్లుంది ఆ కుటుంబ సభ్యులు తింటున్నా లేదా హ్యాపీగా ఉందా లేదా కనుక్కోడానికి నేను వాళ్ళతో కలిసి భోజనం చేస్తున్నా ఇది ఆహార భద్రత విషయంలో భారతదేశంలోనే ఒక విప్లవాత్మక మార్పు ఒక ముందడుగు దళితులు గిరిజనులు బీసీలు మైనారిటీలు వ్యవసాయ కూలీలు అగ్ర కులాల్లో నిరుపేదలందరికీ కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఇది రాష్ట్ర జనాభాలో ఎనభై నాలుగు పర్సెంట్కి మనం ఈ విధంగా ఉచితంగా సన్నభియం మంచి క్వాలిటీ సన్నభియం ఇస్తున్నాము మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సన్నబియం సంబరాల కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులము ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ రాషన్ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అదే విధంగా ఈ రాషన్ లబ్ధిదారు ఇంట్లో బోన్ చేసే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది దాని భాగంగా మేము సూర్యపేట పట్టణానికి వచ్చినాము నేను చాలా సంతోషిస్తున్నా మరి వెంకటయ్య గారు వారి కుటుంబ సభ్యులతో కూర్చొని బోన్ చేస్తున్నాం అన్నం మంచిగా ఉన్నది మరి ఒక మనిషికి సరిపోయే నెలకి సరిపోయే ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం దీని కింద గతంలో ప్రభుత్వము నలభై రూపాయలు కిలోకి దొడ్డు బియ్యం కొని అది ఉచితంగా ఇచ్చిన ఎక్కువ ప్రయోజనం చెందలేదు ఎందుకంటే నలభై రూపాయలు కిలో కొని సంవత్సరానికి పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టినా ఆ బియ్యం జనం తిమ్లేదు కాబట్టి డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ రీసైక్లింగ్ పోయేది అమ్ముకునే అమ్ముకునేవాళ్ళు ఐదు పది రూపాయలకి ఏది ప్రభుత్వం నలభై రూపాయల కొని ఫ్రీగా ఇచ్చేదానికి దానికి కొంత ఇరవై పర్సెంట్ ప్రభుత్వం నుంచి ఎక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు సుమారు పదమూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి మూడు కోట్ల పది లక్షల మంది జనాభాకి ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యం ప్రతి రాషన్ కార్డ్ లబ్ధిదారికి ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా గత పదేళ్లుగా గతంలో ఉన్న పాలకులు నిర్లక్ష్యం వహించిన విషయంలో కుటుంబంలో అదనపు సభ్యులను చేర్చడం పాత కార్డులలో కొత్త కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా నిరంతరం కొనసాగుతుంది ఆ ప్రక్రియ కూడా ముందుకు పోతుందని చెప్పి నేను మనం చేస్తున్నా మరి నేను ఈ మూడు నాలుగు రోజులు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో అద్భుత స్పందన ఉంది మరి మా ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తెచ్చే పథక విధిగా మేము భావిస్తున్నాం మీడియా మిత్రులు కూడా ఇది చేస్తున్న మంచి కార్యక్రమం మీరు అభినందించాలి మరి మీరు కూడా జనంలోకి తీసుకోవాలని చెప్పి మీ అందరికీ సమీనంగా విజ్ఞప్తి చేస్తున్నాం అయితే కార్డు మీకు ఇష్యూ చేసినా లేకున్నా జిల్లా కలెక్టర్లు కొత్త సభ్యులది కొత్త కార్డుల వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తయితే అంటే జిల్లా కళ్ళు సర్టిఫై చేయాలి వీళ్ళు ఎలిజిబుల్ రాష్ట్ర కానీ ఆటోమేటిక్గా చేర్పించేస్తాం కార్డులు చేరిన చేరకుండా అయితే కార్డులు చేరేదానికి టెండర్ పిలవడం జరిగింది ఆ కార్డులు ప్రింట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి బిలో పవర్టీ లైన్ దారిద్ర రేఖ దిగువ ఉన్న వాళ్ళకి మూడు రంగుల కార్డు ఇవ్వబోతున్నాం అబోవ్ పవర్టీ లైన్ దారిద్రేఖ ఎగువ ఉన్న వాళ్ళకి మరి ఇది పచ్చ కార్డు గ్రీన్ కార్డు ఇవ్వబోతున్నావు గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు సుమారు సుమారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా దీంట్లో బడ్జెట్ కాంట్రిబ్యూషన్ ఉండే కానీ ఇప్పుడు సన్న బియ్యం ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని சுமார் அறுவாய அறுவடை பர்சென்ட்டு கேந்திர பிரபுத் சுமார் முப்பது ஐந்து பர்செண்ட் உங்களுக்கு